హే ఇన్వెస్టర్స్, అందరికీ నమస్కారం. మనం ఈరోజు విజయవాడలోని ఒక వెంచర్ చూడడానికి వచ్చామండి. సో విజయవాడలోని మీరు ఏమైనా ప్రాపర్టీ లేదా ఏదైనా ఓపెన్ ప్లాట్ కానీ ఇలా తీసుకుందాం అనే ఆలోచన ఉంటే మాత్రం ఒకసారి ఈ వెంచర్ చూడండి. ఇది వచ్చేసరికి మనకి రామవరప్పాడు రింగ్ సర్కిల్ నుంచి దగ్గరగా ఉంటుందన్నమాట ఈ వెంచర్. సో మనకి ఇదంతా కూడా 300 ఎకరాలు అనమాట. గేటెడ్ కమ్యూనిటీ అండి ఇది, 300 ఎకరాలు. దీంట్లో చూసుకుంటే మనకి ఎమ్యూనిటీస్ సరికి క్లబ్ హౌస్ ఉంది, చిల్డ్రన్ పార్క్, ప్లే గ్రౌండ్, ఇంకా 30 ఎకరాల్లో ఎమ్యూనిటీస్ ప్లాన్ చేస్తున్నారు వీళ్ళు. సో దీంట్లోనైతే బుకింగ్ స్టార్ట్ అయినాయండి. ఒకసారి మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ముందుగా మాకు ఇంటిమేట్ చేస్తే మీకు సైట్ విజిట్ ని ఏర్పాటు చేస్తాం. ఒకసారి మీ ఫ్యామిలీతో వచ్చి చూడండి. సీరియస్ గా ఇన్వెస్ట్ చేసుకునే వాళ్ళు దయచేసి రండి, ఒకసారి చూసుకుని మీకు నచ్చింది అంటే టోకెన్ అమౌంట్ కట్టుకోండి. టోకెన్ అమౌంట్ ఎందుకు కట్టమంటున్నానంటే మీకు ఈ రోజు చూసిన ప్లాట్ రేపటికి ఉండదన్నమాట. సో దాని గురించి మీరు టోకెన్ అమౌంట్ కట్టుకొని కొంచెం అడ్వాన్స్ ఇచ్చుకొని ఏదైతే ప్లాట్ చూసుకున్నారో దాన్ని బుక్ చేసుకోవచ్చు. మనకి మీకు తెలియదు ఏం కాదు, విజయవాడ అయితే మెట్రోపాలిటన్ సిటీ అనమాట. దీనికి డెవలప్మెంట్స్ చాలా ఉన్నాయి, ఇంకా ఫ్యూచర్ లో డెవలప్మెంట్స్ వచ్చేవి ఉన్నాయి. ఇంకా మనకి రాజధాని అయిన తర్వాత ఇంకా డెవలప్మెంట్స్ ఉంటాయి. సో ఈ రోజు మీరు కొన్నదానికి డబుల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అనమాట 1.5-2 ఇయర్స్ లోని. సో మీరు వెంటనే ఇన్వెస్ట్ చేసుకుని పెట్టుకోండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ మీ పిల్లలకి కానీ ఎవరికైనా కానీ ఉపయోగపడతాయి ఈ ల్యాండ్స్, ఈ ప్రాపర్టీస్ అన్ని కూడా. సో మీరు ఏం చేయాలి అంటే దానికి ఒకసారి మీ ఫ్యామిలీతో సైట్ విజిట్ చేయండి, నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. అండ్ ఇదైతే మాత్రం చాలా వర్తబుల్ ప్రాపర్టీ అనే చెప్పొచ్చు, ఎందుకంటే రేరా అప్రూవ్డ్ అండి. మన అన్ని కూడా 40 feet, 60 feet, 80 feet cement roads అండి అన్ని కూడా. సో మనకి ఇలా ఉంటుందండి వెంచర్. దీంట్లో ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి, విల్లాస్ ఉన్నాయి, ఇండివిజువల్ హౌసెస్ ఉన్నాయి. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ గా ప్రాపర్టీస్ మేము ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నాం. ఇంకా మనకి గేటెడ్ కమ్యూనిటీ 300 ఎకరాల్లో ఉంది కాబట్టి ఇంకా మనం ఇంటర్నేషనల్ స్కూల్స్, ఓపెన్ థియేటర్స్ ఇలా ఇంకా ప్లాన్ చేస్తున్నాం. ఇంకా అదంతా కూడా ఫ్యూచర్ లో మనం దీంట్లో ఏర్పాటు చేద్దామని ఆలోచనలో ఉన్నాం అనమాట. సో మీరు ఈ లోపల ఎవరైనా తక్కువ బడ్జెట్ లో విజయవాడలోని ఇన్వెస్ట్ చేసుకుందాం అనుకుంటే మాత్రం ఇది బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అండి మన ఈ వెంచర్ లో. సో వెంటనే ఇన్వెస్ట్ చేసుకోండి. మనకి ఇక్కడ నుంచి విజయవాడ సిటీకి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. ఎయిర్పోర్ట్ కానీ, రైల్వే స్టేషన్ కానీ, బస్ స్టాండ్ కానీ ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ మనకి దగ్గరగా ఉంటుందన్నమాట. ఈ వెంచర్ నుంచి డిస్టెన్స్ దగ్గరగా ఉంటుంది. విజయవాడ సిటీకి దగ్గరలో ఉంటుందన్నమాట. రామవరప్పాడు రింగ్ సర్కిల్ నుంచి మన ఈ వెంచర్ చాలా దగ్గరగా ఉంటుంది. సో ఇలా ఉంటుందన్నమాట. మనది అన్ని అప్రూవల్స్ ఉన్నాయి. బ్యాంక్ లోన్ వస్తుంది. బ్యాంక్ లోన్ వస్తుందంటే మీకు లీగల్ గా ఉన్నట్టే, ఇంకా మీరు అర్థం చేసుకోవచ్చు. బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది. మీరు మీ ఫ్యామిలీతో ఒకసారి విజిట్ చేయండి. నచ్చింది అంటే ఒకసారి నా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి మీరు ఏదైతే ఆ ప్లాట్ ని మీరు సగం టోకెన్ అమౌంట్ అండ్ అడ్వాన్స్ ఇచ్చుకుని బుక్ చేసుకోవచ్చు. బుక్ చేసుకునే ముందు చుట్టూ ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి. వాల్యూ అది ఎలా ఉంది, మార్కెట్ ప్రైస్ ఎలా ఉంది, పర్ స్క్వేర్ యార్డ్ మొత్తం చుట్టూ ఎంక్వైరీ చేసుకుని దాని తర్వాత మీరు టోకెన్ అమౌంట్ కట్టండి. మేమైతే మాత్రం మార్కెట్ వాల్యూ మీద చాలా తక్కువ బడ్జెట్లో అమ్ముతున్నాం ఓపెన్ ప్లాట్స్. సో మీరు ఆలోచించుకుని ఇన్వెస్ట్ చేసుకోండి. ఇవైతే మాత్రం బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీస్ అండి విజయవాడలోని. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే నా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. ఇలా ఉంటుందన్నమాట. విజయవాడ అయితే ఇప్పుడు ఫ్యూచర్ లో వాల్యూ పెరిగే ఏరియా అనమాట. ఫ్యూచర్ అంతా కూడా బాగా డెవలప్ అయ్యే ఏరియా విజయవాడ అంతా కూడా. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ వేసుకుని నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Thanks for watching.